ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam ఏలయనగా నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును. గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన మాసపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, గడిచిన ఎనిమిది మాసములు దేవుడు మనల్నందరినీ ఆయన క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ సంవత్సరము తొమ్మిదో మాసములోనికి సజీవముగా ప్రవేశింపజేసిన దేవునికి మనము కృతజ్ఞత వందనములను చెల్లింపబద్దులమై ఉన్నాం. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే మనందరి జీవితము ఒక విశ్వాస ప్రయాణము. మనము ప్రతిరోజు ఎన్నో విషయాలను నమ్ముతూ జీవిస్తాం. మనం ఒక బస్సులో ఎక్కితే ఆ బస్ డ్రైవర్ మనల్ని సురక్షితముగా మన గమ్యానికి చేరుస్తాడని నమ్ముతాం. మనకు అనారోగ్యము వచ్చినప్పుడు మనము డాక్టర్ ఇచ్చిన మందును తాగితే అది మనకు ఆరోగ్యం ఇస్తుందని నమ్ముతాం. రైతు తన పొలములో విత్తనాన్ని నాటినప్పుడు అది మంచి పంటనిస్తుందని నమ్ముతాడు. కానీ నిజమైన విశ్వాసము మనుషుల మీద కాకుండా దేవుని మీద ఉండాలి. అందుకే బైబిల్ సెలవిస్తుంది, నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు నీతిమంతులు, మీరు విశ్వాసము ద్వారా జీవించాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఏమంటుందో చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడో వచనాన్ని మనం చదివినట్లయితే, ఎందుకని నా నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాసము మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుతున్నది అన్న వచనము ప్రకారము సువార్తలో దేవుని నీతి బయలుపరచబడుతున్నది. విశ్వాసము ద్వారా అది ఆది నుండి అంతము వరకు నీతిమంతులుగా విశ్వాసముతో జీవించాలని వ్రాయబడి ఉన్నది. ఇంకను పరిశుద్ధ లేఖన భాగములో హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పదెనిమిదవ వచనములో దేవుడు ఇలా అంటున్నాడు, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసము మూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు అన్న వచనము ప్రకారము దేవుని నీతిమంతులుగా జీవించాలి కాని వెనుకకు తగ్గకూడదు. అది దేవుని ఆత్మకు సంతోషమునివ్వదు. మనం ఈ లోకమును ఎలాగో జయించగలమో పరిశుద్ధ లేఖన భాగములో చూస్తే యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరెవడు అన్న వచనము ప్రకారము యేసు దేవుని కుమారుడని నమ్మినట్లయితే మనం ఈ లోకమును జయించిన వారమవుతాం. కాబట్టి ప్రియులారా, ఈ లోకములో జీవించే మనము దేవుని వాక్యాన్ని నమ్మాలి. మనము దేవుని వాక్యాన్ని దృఢముగా విశ్వసించినప్పుడు అది నిజముగా మన జీవితంలో జరుగుతుంది. యేసు క్రీస్తు ప్రభు శిలువ మీద వ్రేలాడుచుండగా, చీకటి ఆవరించుండగా, లోక పాపముల కొరకు శిక్షను అవమానమును భరించుండగా, తన తండ్రి ప్రేమకు తను దూరమైపోయానేమో అనే భావము కలుగుచుండగా, తన తండ్రితో ఆయన కలిగిన బాంధవ్యమును గుర్తు చేసుకుంటూ యేసు తన తండ్రిపై ఆధారపడి ఇవన్నీ భరించాడు. శిలువ మీదున్న సమయంలోనే కాక తన జీవితంలో అన్ని సమయాలలో తండ్రి మీద సంపూర్ణముగా ఆధారపడి ఉన్నాడు. చివరికి సిలువను సైతము మోయుటకు మరియు ఆ వేదనలను భరించుటకు కూడా సిద్ధపడి ఉన్నాడు. యేసులో సందేహమును రేకెత్తించే సమయంలో కూడా రక్షకుడు దేవునిని నమ్మెను. దేవుడు ఆయన చేతిని విడిచిపెట్టాడేమో అనుకునే పరిస్థితిలో కూడా యేసు దేవుని విడవలేదు. అంధకారము అలుముకొనుచుండగా దేవుని చేత తిరస్కరించబడిన వానిగా మానవుడు పొందవలసిన వేదనను చివరి వరకు అనుభవించాడు. ఆ భయంకరమైన గడియలలో అంతకు పూర్వము అతను ఏ తండ్రి అంగీకరించాడో ఆ తండ్రిపై ఆయన ఆధారపడ్డాడు. విశ్వాసము ద్వారా క్రీస్తు జయశీలుడయ్యాడు. ప్రియులారా, యేసు యొక్క విశ్వాసము చాలా లోతైనది, నమ్మకముతో కూడుకునినది, పరిపూర్ణ సమర్పణ కలిగినది గనుక విశ్వాసములో ఉన్న దుష్ట శక్తులు గాని లేక భూమి మీద ఎదురైన శోధనలు గాని ఆయనను కృంగదీయకపోయినవి. చూడలేకపోయినా నమ్మిన విశ్వాసమైనది, అర్థము కాకున్నా నమ్మదగినట్టిది. విశ్వాసము ద్వారా యేసు విశ్వాసమును వరముగా పొంది ఉన్నాం. అది మన ముందున్న సంక్షోభ సమయాలలో మనలను ముందుకు నడిపిస్తుంది. మన హృదయాలలో నివసిస్తున్న యేసు విశ్వాసము ఆయనను ఆదరించే విధముగా మనలను శక్తివంతులనుగా చేస్తుంది. అదే సమయంలో ప్రకటనలో ప్రవచించిన విధముగా దాని సహనముతో పోరాడుటకు మనకు సహాయమును అనుగ్రహించును.
అయితే అదేదో అకస్మాత్తుగా కనిపించేది కాదు ఆ విశ్వాసము. ప్రతిదినము మనము విశ్వాసము ద్వారా జీవించుట నేర్చుకోవాలి. మంచి సమయాలలోనూ చెడు సమయాలలోనూ దేవుడు సమీపముగా ఉన్నాడు అనుకున్నప్పుడు, దేవుడు దూరముగా ఉన్నాడనుకుంటే ఏ స్థితిలోనైనా అది ప్రధానము కాదు. ఏలయనగా నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును. ఇదే సిద్ధపాటుకు సమయము. విశ్వాసముతో ప్రతిశోధనను సహించిన మన జీవితములో అతి ప్రశస్తమైన ఫలమును ఫలించగలుగుతాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక విశాలమైన వేగంగా ప్రవహించే నది అంచున ఒక చిన్న ప్రాచీన గ్రామంలో థామస్ మరియు శామ్యుల్ అనే ఇద్దరు స్నేహితులు నివసించేవారు. ఆ నది ఆవల ఒక ప్రసిద్ధి పొందిన పొలము ఉండేది. ఆ పొలము నేల అత్యంత సారవంతమై అతి పెద్ద పంటనిస్తుందని అందరూ చెప్పుకునేవారు. కానీ అక్కడికి చేరడానికి ఎలాంటి వంతెన లేదు. నది చాలా లోతుగాను బలముగాను ప్రవహించేది కాబట్టి దానిని ఎవరు ఈదుతూ దాటలేకపోయేవారు. థామస్ బలమైనవాడు, జాగ్రత్తగా ప్రణాళికలు వేసుకునే మనిషి. కష్టపడి శ్రమిస్తే ఏ అవరోధాన్నైనా అధిగమించగలనని అతడు నమ్మేవాడు. నది దాటటానికి అతడు నది తీరంలో ఉన్న ఒక పెద్ద రాళ్లను ఏరి ఒక్కొక్కటి జాగ్రత్తగా ఉంచి ఒకదాని మీద ఒకటి అడుగులు వేయడానికి మార్గము కట్టడము మొదలుపెట్టాడు. అది చాలా కష్టమైన పనిగా మారింది. ప్రతి అడుగు ఒక శ్రమ. రాళ్లు జారిపోకుండా ఎప్పటికప్పుడు పరిశీలించుకోవాల్సి వచ్చేది. నడుమ దాకా వచ్చేసరికి అకస్మాత్తుగా నది ప్రవాహము పెరిగి ఒక ప్రధాన రాయిని తోసివేసింది. దాంతో థామస్ కాలు జారి కష్టపడి ఒక రాయిని పట్టుకొని వేలాడుతూ ఉండిపోయాడు. ముందుకు పోయే దారి లేక, వెనక్కి తిరిగే శక్తి లేక పూర్తిగా అలసిపోయాడు. అతనికి బలమే సరిపోలేదు. కానీ శామ్యూల్ మాత్రం నిశ్శబ్దమైన విశ్వాసము గల మనిషి. రాళ్లు సేకరించి మార్గము కట్టడములో సమయము వృధా చేయకుండా వేరే దారిని వెతకసాగాడు. ఆ ప్రసిద్ధి పొలము దేవుని వరమని, కాబట్టి దానికి వెళ్ళే మార్గము దేవుని వరమే అయి ఉండాలని అతడు నమ్మాడు. వెతుకుతూ వెతుకుతూ ఉండగా ఎవరి దృష్టికి ఎప్పుడు రాని ఒక పాత పురాతన చెక్క వంతెన కనిపించింది. అది పొదలతో కప్పబడి పాడైపోయినట్టే కనబడింది. అది ఎప్పుడు మన బరువును మోయలేదు అని గ్రామస్తులందరూ దానిని చూసి ఎగతాళి చేసేవారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, శామ్యూల్ దగ్గరగా ఆ వంతెన చూసినప్పుడు అది సాధారణ వంతెన కాదని గ్రహించాడు. అది దేవుడు స్వయముగా ఏర్పాటు చేసిన మార్గమని అతనికి స్పష్టమైంది. తన శక్తితో రాళ్లు పేర్చుకోవడానికి ప్రయత్నించలేదు. ఇప్పటికే సిద్ధము చేసిన దైవిక వంతెనపైనే ఆధారపడ్డాడు. అతను ధైర్యముగా ఒక అడుగు వేశాడు. ఆశ్చర్యంగా వంతెన బలముగా నిలిచింది. ఒక్కొక్క అడుగు వేయగానే వంతెన మరింత గట్టిపడినట్టే అనిపించింది. అతను ఎటువంటి భయము లేకుండా ఆ వంతెన మీదుగా నది దాటి కొద్ది సమయంలోనే ఆ సమృద్ధి పొలమును చేరుకున్నాడు. అతని హృదయము శాంతి, కృతజ్ఞతలతో నిండిపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కథ మన స్వంత జీవితాల గురించి ఒక లోతైన సత్యాన్ని మనకు బోధిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, థామస్ చేసిన కష్టము అనేది మనము మన సొంత శ్రమ, మన సొంత మంచి పనుల ద్వారా దేవుని చేరుకోవడానికి చేసే ప్రయత్నాలను సూచిస్తుంది. ఎంత కష్టపడ్డా మన శక్తి పరిమితమే. దేవుని దగ్గరికి వెళ్ళే దారిని మనము మన చేత నిర్మించుకోలేము. కానీ ఆ వంతెన యేసుక్రీస్తును సూచిస్తుంది. దేవుడు మన కోసం ఇప్పటికే సిద్ధము చేసిన మార్గం అదే. శామ్యూల్ చేసినట్టే ఈరోజు వాక్యము వినిచిన్న మనము కూడా మన శ్రమపై ఆధారపడక యేసుపై సంపూర్ణ విశ్వాసం ఉంచాలి. మన మంచి పనులు అవసరమే, కానీ అవి మనలను రక్షించలేవు. నిజమైన రక్షణ, నిత్య జీవము మన విశ్వాసము ద్వారానే వస్తాయి. కాబట్టి క్రీస్తు మన కొరకు చేసిన కార్యముపై సంపూర్ణముగా ఆధారపడినప్పుడు మాత్రమే. అందుకే నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును అన్న వచనము ప్రకారము మనమే నిర్మించే దారులు కాదు, కానీ దేవుడు నిర్మించిన వంతెన యేసుక్రీస్తే మనకు జీవమార్గము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్లో చూసినట్లయితే అబ్రహాము జీవితాన్ని చూడండి. అతడు దేవుని నమ్మాడు కాబట్టి దేవుడు అతని నీతిగా ఎంచాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగం ఏమంటుందో చూడండి. యెహోషువ జనులందరితో ఇట్లా నేను, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా చెప్పునదేమనగా, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహామునకును నాహోరుకును తండ్రి అయిన తెరాహు కుటుంబీకులు యూఫ్రటీసు నది అద్దరిన నివసించి ఇతర దేవతలను పూజించిరి. అయితే నేను అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకొని వచ్చి కనాను దేశమందంతట సంచరింపజేసి అతనికి సంతానమును విస్తరింపజేసి అతనికి ఇస్సాకును ఇచ్చి తిని అన్న వచనముల ప్రకారము దేవుడు అబ్రహామును తన తండ్రి ఇంటిని విడిచిపెట్టి ఇతర దేవతలను పూజిస్తున్నప్పుడు జీవము గల దేవుడైన యెహోవాను అనుసరించుమని అతనిని పిలిచాడు. కాబట్టి అబ్రహాము దేవుని నీతిగా ఎంచాడు. అంత మాత్రమే కాదు, అతడు విశ్వాసులకు తండ్రిగా కూడా మారాడు. ఈరోజు ఈ నూతన మాసములో ఈ వాక్యము వినిచిన్న మీరు ఒకవేళ ఒక కుటుంబముగాను ఒక వ్యక్తిగాను దేవుని మీద విశ్వాసం ఉంచినప్పుడు మీరు నీతిమంతులవుతారు. మీరు చేసే పనులలో కూడా నీతిమంతులుగా మార్చబడతారు. అయితే మనము నీతిమంతులముగా తీర్చబడాలంటే మనము యేసు క్రీస్తు ప్రభువును మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. తన్నెందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను అన్న వచనము ప్రకారము మనము ఆయన నామమునందు విశ్వాసముంచినట్లయితే మీరు దేవుని పిల్లలగుటకు అధికారమును అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ నూతన మాసములో ఈ వాక్యము వినిచిన్న మీరు అబ్రహాము వలె మారినట్లయితే మీరు కూడా ఇటువంటి నీతివంతమైన జీవితాన్ని పొందుకొనవచ్చని, దానికోసము మీరు చేయాల్సిందల్లా దేవుణ్ణి నమ్మడం, ఆయనను మీ రక్షకునిగా అంగీకరించడం. అప్పుడు మీరు దేవుని బిడ్డలుగా మార్చబడతారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన మాసములో ఈ వాక్యము వినుచున్న మీ జీవితాన్ని ఒక్కసారి పరిశీలించుకొనండి. మీరు మీ హృదయాన్ని ప్రభువునకు సమర్పించుకున్నారా? మీరు మీ జీవితంలో నీతివంతమైన కార్యాలు చేయకపోతే ఈరోజే దేవుని పాదాల వద్దకు వచ్చి ప్రభువును ప్రార్థించండి. ఈ నూతన మాసములో ఈ వాక్యాన్ని వినుచున్న మిమ్మల్ని దేవునితో సరిదిద్దడానికి, మరి మిమ్మల్ని నీతిమంతులుగా మార్చడానికి ఆయన తన జీవితాన్ని సిలువకు తన్ను తాను సమర్పించుకున్నాడు. ప్రస్తుతము ప్రభువుకు మొరపెట్టండి. అబ్రహాము నీతివంతమైన జీవితాన్ని పొందుకున్నాడు. అంతేకాదు, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ జీవితంలో దేవుని మహిమను చూడాలంటే మీరేమి చేయాలో పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిస్తుంది. అందుకు యేసు, నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని విశ్వసిస్తే మీరు దేవుని మహిమను తప్పకుండా చూస్తారు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుణ్ణి నమ్మండి. మరి యేసు నామములో మీరు చేసే ప్రతి పనిలో విజయము సాధించండి. అంత మాత్రమే కాదు, ఈ లోకములో మీరు నీతిమంతులుగా జీవిస్తారు. అప్పుడు అదెంత అద్భుతమైన జీవితముగా ఉంటుంది కదా. అబ్రహాము మాదిరిగానే ఈ నూతన మాసములో ఈ వాక్యము వినిచిన మీరు కూడా నీతిమంతులవుతారు. మరి మీరు కూడా అబ్రహాము వలె దేవుని ఎదుట నీతిగా ఎంచబడి అతన్ని గొప్ప జనముగా చేసి ఆశీర్వదించినట్లుగానే మిమ్మల్ని ఆశీర్వదించుటే కాకుండా ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండునట్లుగా మిమ్మల్ని మారుస్తాడు. అందుకే బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది, నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును. విశ్వాసం అనేది మనుషులలో ఉంచుకోవలసిన భావము కాదు, అది ప్రతిరోజు జీవించాల్సిన జీవనశైలి.
ఈ నూతన మాసములో ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుందాం. ముందుగా కనిపించకపోయినా ముందుకు నడుద్దాం. సమస్యలు వచ్చినా విశ్వాసముతో జయిద్దాం. దేవుడు మన కోసము వంతెనను ముందే సిద్ధము చేసుకున్నాడని నమ్ముదాం. అప్పుడు మన జీవితము సాక్ష్యముగా మార్చబడుతుంది. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటకటువంటి కృపను దేవుని నుండి పొందుకొనుటకు ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, నూతన మాసములో మీరు మాకు అనుగ్రహించిన వాగ్దానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, గడిచిన ఎనిమిది మాసములు మమ్మల్ందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఈ తొమ్మిదవ మాసములోనికి మమ్మల్ని సజీవముగా ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మరొక మారు కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. దేవా, గడిచిన మాసములో మేమేదైనా తప్పిదాలను చేసి ఉన్నట్లయితే ఈ మాసములో వాటిని సరిచేసుకొని అయా నీతి కలిగిన జీవితాన్ని జీవించలాగున మీ కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నిన్ను మహిమపరచడం ద్వారా మమ్మల్ని నీ బిడ్డలనుగా మార్చుము. ప్రభువా, మేము నిన్ను విశ్వసించడము ఎంత గొప్ప ఆశీర్వాదం. యేసయ్యా, నీ జీవితాన్ని సిలువకు త్యాగముగా సమర్పించుకున్నందుకే నీకే వందనములను చెల్లించినాం. అయ్యా, ప్రస్తుతము మా జీవితాన్ని కడిగి పవిత్రపరిచి మమ్మల్ని నూతన సృష్టిగా మార్చుము. మాకెన్నటికి కదలని విశ్వాసమును దయచేయము. ప్రభువా, మా విశ్వాసము ద్వారా మేము నీతిగా ఎంచబడినట్లుగా సహాయము చేయము. దేవా, నీ పట్ల మాకున్న విశ్వాసమును బట్టి మేము చేసే ప్రతి పనిలో నీ మహిమను చూడటానికి మాకు అటువంటి గొప్ప ధన్యతను దయచేయము. తండ్రి, అబ్రహాము వలె మేము నీకు నీతిగా ఈ లోకములో జీవించినట్లు సహాయం చేయము. మా జీవితంలో ఉన్న ప్రతి దాన్ని మేము ఈ నూతన మాసములో నీ చేతులకు అప్పగించుకొనుచున్నాం. తద్వారా దేవా, మేము నీ మహిమను చూచుటకు మాలో పరిపూర్ణమైన విశ్వాసము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డకు వినూతన దయా కిరీటము దయచేసి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానమును కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ నూతన మాసములో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. గడిచిన మాసములన్నీ నీ కృపగలిగిన రెక్కల చాటున బిడలను సంరక్షించి కాపాడిన తండ్రి, ఈ నూతన మాసమంతా కూడా అయా బిడ్డలను మీ రెక్కల నీడలను దాచమని వేడుకొనిచున్నా. వారి ప్రతి ప్రార్థనను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొదవగా ఉన్నదాన్ని అయా మీరే సంపూర్ణంగా బిడ్డలకు అనుగ్రహించి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.